కాకినాడ పోర్టు కేసులో వైవీ విక్రాంత్ రెడ్డికి ఎదురుదెబ్బ తగిలింది. ఇవాళ ఏపీ హైకోర్టులో విక్రాంత్ రెడ్డి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ జరిగింది. పిటిషన్పై అత్యవసరంగా విచారణ జరపాలని విక్రాంత్ న్యాయవాది కోరగా ఏపీ హైకోర్టు న్యాయమూర్తి తోసిపుచ్చారు. తదుపరి విచారణను వచ్చే శుక్రవారానికి వాయిదా వేసింది న్యాయస్థానం. విక్రాంత్పై కాకినాడ పోర్టు వాటాల బదిలీ ఆరోపణలున్నాయి. కాకినాడ పోర్టు కేసులో వైవీ విక్రాంత్ రెడ్డికి ఎదురుదెబ్బ తగిలింది. ఇవాళ ఏపీ హైకోర్టులో విక్రాంత్ రెడ్డి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్పై విచారణ జరిగింది. పిటిషన్పై అత్యవసరంగా విచారణ జరపాలని విక్రాంత్ న్యాయవాది కోరగా ఏపీ హైకోర్టు న్యాయమూర్తి తోసిపుచ్చారు. తదుపరి విచారణను వచ్చే శుక్రవారానికి వాయిదా వేసింది న్యాయస్థానం. విక్రాంత్పై కాకినాడ పోర్టు వాటాల బదిలీ ఆరోపణలున్నాయి. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. చెప్పండి రమేష్.
కాకినాడ పోర్టుకు సంబంధించిన వాటాలను బలవంతంగా తన వద్ద గుంజుకున్నారంటూ కేవీ రావు అనే వ్యక్తి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదు నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పలువురు నేతలపైన కేసులు కూడా నమోదైనటువంటి పరిస్థితి ఉంది. ఇందులో ప్రధానంగా వైవి సుబ్బారెడ్డి తనయుడు విక్రాంత్ రెడ్డి పైన కూడా కేసు నమోదైంది. దీంతో విక్రాంత్ రెడ్డి ఈ కేసుకు సంబంధించి తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ ఏపీ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు ఏపీ హైకోర్టులో కూడా విచారణ జరిగింది. అయితే విక్రాంత్ రెడ్డి ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో ఈ పిటిషన్ పైన అత్యవసరంగా విచారణ జరిపేందుకు ఏపీ హైకోర్టు నిరాకరించింది. ఈ పిటిషన్ అత్యవసరంగా విచారించాల్సినటువంటి అవసరం లేదంటూ న్యాయమూర్తి పిటిషన్ కూడా తోసిపుచ్చారు. దీంతో కేసు వాయిదా పడినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికే కాకినాడ పోర్టుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు అధికారంలో ఉన్నటువంటి సమయంలో తమ అధికారాన్ని ఉపయోగించి కేవీ రావు దగ్గర నుంచి బలవంతంగా పోర్టుకు సంబంధించి ఆయన వాటాలను, పెట్టుబడులను తక్కువ ధరకు తీసుకున్నారంటూ కూడా విమర్శ కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం కూడా ఈ అంశాన్ని చాలా సీరియస్ గా తీసుకోవడం జరిగింది. ప్రధానంగా అరవిందో ఈ కాకినాడ పోర్టుకు సంబంధించినటువంటి పనులన్నీ కూడా చూసినటువంటి నేపథ్యంలో దీనిపైన ఏపీ ప్రభుత్వం కూడా కొంత సీరియస్ గా ఉంది. దీనికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారందరిపైన చర్యలు తీసుకునే ప్రయత్నాలు కూడా చేస్తుంది. ఈ నేపథ్యంలోనే విక్రాంత్ రెడ్డి కోర్టును ఆశ్రయించారు. కోర్టులో దీనికి సంబంధించి విచారణ జరిగింది. అయితే విక్రాంత్ రెడ్డికి మాత్రం హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలినటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Ramesh.